tdp అధినేత chandrababu పై మరోసారి విమర్శలు గుప్పించారు మాజీ మంత్రి kodali nani. కాంగ్రెస్ చెల్లెమ్మ, bjp వదినెమ్మతో chandrababu కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. ఉత్తపుత్రుడు దత్తపుత్రుడిని కట్టగట్టి బంగాళాఖాతంలో పడేయాలని అన్నారు. ఢిల్లీ పెద్దల దెబ్బతో chandrababu పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా మారిందన్నారు kodali nani. పవన్ భీమవరం పర్యటన రద్దుపైన స్పందించారు. హెలికాప్టర్ లేకపోతే వెళ్లలేడా అంటూ ఫైర్ అయ్యారు kodali nani.
ఒక్కడిగా గెలవలేక నన్ను చూసి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు అంటాడు. సరే రారా బాబు అంటే పక్కన దత్తపుత్రుడు ఉన్నాడా లేడో చూసుకుంటాడు. సరే ఉన్నాడు వెళ్దాం రమ్మంటే ఈ పక్కన ఉత్తపుత్రుడు ఉన్నాడా లేడా అని మళ్ళీ ఈయన చూసుకుంటాడు. సరే ఈడు ఉంటే వదినమ్మ bjp లో ఉంది కదా వదినమ్మ, మన ఢిల్లీ వెళ్ళి వచ్చాడు, వదినమ్మ ముందు ఉండాలి. సరే వీళ్ళు ఉన్నారు సరే అంటే మళ్ళీ ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ చెల్లెమ్మని తెచ్చుకున్నాడు, వెనకాల పెట్టుకున్నాడు. ముందేమో bjp వదినమ్మ, వెనకాలేమో కాంగ్రెస్ చెల్లెమ్మ, ఈ పక్కనే ఉత్తపుత్రుడు, ఆ పక్కనేమో దత్తపుత్రుడు. సరే బయలుదేరరా వెళ్దామంటే వెళ్ళి హైదరాబాద్లో కూర్చున్నాడు. ఇంకా ఎన్నికలు నెల 15 రోజులు ఉంటాయి. ఢిల్లీ వెళ్ళి వచ్చాడు. amit shah ఏం చెప్పాడు, నువ్వు బాధ్యత తీసుకుని మాకు 150 సీట్లు ఇమ్మని చెప్పినట్టున్నాడు. వాళ్ళ మబ్బులో పెడదామని వెళ్ళాడు. అంతకుముందు అంటే పాపం అద్వానీ గారు వాజ్పేయి గారు ఉండేవాడు. ఈయన ఏం చెబితే ఈ కథలన్నీ వినేవారు వాళ్ళిద్దరు, వీళ్ళ పెద్ద తురుము తోపు అని. ఇది amit shah modi వాళ్ళు ఏమంటారు, గబుక్కుని రమ్మని కానీ వెళ్ళారు, అదే చెప్పినట్టు ఉన్నారు. 150 సీట్లు మేము పోటీ చేస్తాం అసెంబ్లీలో, ఒక 20 ఎంపీలు మేము చేస్తాం, నువ్వు ఒక 5 ఎంపీలు 25 సీట్లు చేసుకోమని చెప్పినట్టున్నారు. అసలు పిల్లిలో ఇప్పుడు కాదంటే ఒక ప్రాబ్లం, అవునంటే ఒక ప్రాబ్లం. ఆయన అయిపోయాడు హైదరాబాద్ నుంచి రావట్లా, వారం 7 రోజులు 8 రోజులు ఢిల్లీ వెళ్ళి వచ్చి మంచం మీద పడినట్టున్నాడు వాళ్ళ దెబ్బకే. ఇప్పుడు కాదని చెప్పలేడు, అవునని చెప్పలేడు. ముందు పోయి వెనక నుయ్యి, కాదని చెప్పి ముందుకెళ్తే భయంకరమైన దాడి ఉంటుంది, అవునని చెప్తే ఇది తోక పార్టీ అవుతుంది, 25 సీట్లు తీసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి? ఆయనేమో pawan kalyan గారు నిన్న ఎక్కడో భీమవరం అక్కడెక్కడ తిరుగుతాడు అన్నారు. ఆయన విజయవాడ నుంచి వెళ్తాకి భీమవరం వెళ్తాకి హెలికాప్టర్ మాట్లాడుకున్నాడంట. దాంట్లో ఎక్కడ స్కూల్ కాలేజీ విష్ణు కాలేజీ అని దాంట్లో బిల్డింగ్ల మధ్యలో దిగిపోతాడంట హెలికాప్టర్ వేసుకుని. వాళ్ళు ఆర్అండ్బి వాళ్ళు ఫైర్ వాళ్ళు వెళ్ళి అరే బాబు ఇదేమి రెక్క వెళ్ళి దీనికి అంత తగిలిందంటే ఏదో ఒకటి ప్రమాదం వస్తుంది, మళ్ళీ తర్వాత ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది, మేము ఏదో చేసామంటారు, కాబట్టి ఇక్కడ కాదు నువ్వు ఊరు బయట ఎక్కడన్నా దిగి ఊళ్ళోకి రమ్మని చెప్తే కాదు నాకు ఇక్కడే కావాలి లేకపోతే నేను వెళ్ళను ఆయన మంగళగిరిలో కూర్చున్నాడు. ఎందుకంటే మీడియా వాళ్ళు అడుగుతారు కదా, ఈయన జనంలోకి వెళ్తే అడుగుతారు, మనం ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాం, మనం ఏ సీట్లు పోటీ చేస్తున్నాం, కార్యకర్తలు నాయకులు అడుగుతారు. ఈయన వాళ్ళకి సమాధానం చెప్పలేడు. వీళ్ళు సమాధానం చెప్పాలని ఢిల్లీ వాళ్ళు చెప్పాలి, ఈయన ఎన్ని చేస్తున్నాడు, ఆయన ఎన్ని చేస్తున్నాడు, వాళ్ళు వీళ్ళకి ఎన్ని ఇస్తున్నారని. కాబట్టి ఇవన్నీ తప్పించుకోవడానికి నిన్నటి నుంచి చూస్తున్నా. pawan kalyan గారు అంటే విమానం హెలికాప్టర్ అక్కడ దిగలేదు. విజయవాడ నుంచి భీమవరం వెళ్తాకి ఎంతసేపు పడుతుందంటే గంటన్నర కార్లు వెళ్ళిపోవచ్చు. ఇటువంటి కుట్రలు కుతంత్రాలు bjp వదినమ్మ, కాంగ్రెస్ చెల్లెమ్మ, ఉత్తపుత్రుడు దత్తపుత్రుడు, ఒట్టిపోయిన గేదెలాగా ఈయన అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం చేసి ఓడించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెబుతున్నాడు, పైన ఉన్నటువంటి దేవుడు ఆశీస్సులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు, నేను పేద ప్రజలకి మంచి చేశానన్నటువంటి భావిస్తే, మీ కుటుంబాలకి మంచి జరుగుతుందని భావిస్తే నాకు ఓటేయండి, లేకపోతే నాకు వేయొద్దు అని చెప్పి దమ్ముగా ధైర్యంగా ప్రజలను నమ్ముకుని దేవుణ్ణి నమ్ముకుని వచ్చేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి కుట్రలు కుతంత్రాలు, చెల్లెమ్మ వదినమ్మ, దత్తపుత్రుడు ఉత్తపుత్రుడు, పనికిరాని వాళ్ళని ఎంతమందిని వేసుకొచ్చినా కూడా ఏమి ఒరిగేది లేదు. కాబట్టి మీరు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మీరు నొక్కేటువంటి రెండు బటన్లతో, ఫ్యాన్లో మీద నొక్కేటువంటి రెండు బటన్లతో chandrababu అనేటువంటి వ్యక్తి నక్క, పిల్లనిచ్చినటువంటి మామకు వెన్నుపోటు పార్టీని కొట్టేసినటువంటి వ్యక్తి, పనికిమాలి సొంట లోకేష్ గారికి ఆ పదవిని అప్పచెప్పి ఆ పార్టీని అప్పచెప్పాలని చెప్పి తాపత్రయపడుతున్నటువంటి వ్యక్తి. మీరు కనుక రెండు బటన్లు 2024 ఎన్నికలు నొక్కినట్లయితే ఈ chandrababu అనేటువంటి వ్యక్తి ఆ బ్యాలెట్ బాక్స్లోనే సమాధి అయిపోయి ఇంకా మనకి శాశ్వతంగా ఈ రాష్ట్రానికి పట్టినటువంటి